Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. So మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఈరోజు వచ్చేసి నేను ఒక జనరల్ రీడింగ్ చేయబోతున్నాను. General love reading, collective love reading. ఇది ఎవరైనా చూడొచ్చు. ఇది ఈ వీడియో పర్టికులర్గా లవర్స్ మాత్రమే చూడాలని ఏమీ లేదు, ఎవరైనా చూడొచ్చు. Long distance, no contact, separation, widows, lovers, wife and husband, family members ఎవరైనా చూడొచ్చు ఈ వీడియో. మీకు రిజనేట్ అయితేనే ఈ వీడియో మీ మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక ఎంటర్టైన్మెంట్ లాగా మాత్రమే తీసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? సో ఇంకోటి వచ్చేసి ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో నా ఫోన్ నెంబర్ మెన్షన్ చేసి ఉంటుంది. మీరు దాన్ని ఫోన్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. డిస్క్రిప్షన్లో కూడా నా మొబైల్ నెంబర్ మెన్షన్ చేసి ఉంది. So personal reading charges personal reading charges కూడా నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను, ఓకేనా ఫ్రెండ్స్? సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. సో నన్ను సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి third party situation లో మీ పార్ట్నరు ఎట్లాంటి ఎనర్జీస్లో ఉన్నారు, అసలు ఏం ఆలోచిస్తున్నారు, మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, తన సబ్ కాన్షియస్ మైండ్లో థర్డ్ పార్టీ గురించి ఏం ఆలోచిస్తున్నారు చూద్దాం. అసలు థర్డ్ పార్టీ నుంచి మూవ్ ఆన్ అవుతారా లేదా, మీ దగ్గరికి వస్తారా, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటారా లేదా, ఈరోజు వీడియోలో చూద్దామండి, ఓకేనా ఫ్రెండ్స్? సో మీ పార్ట్నరు కరెంటు ఎట్లాంటి ఎనర్జీలో ఉన్నారు, అట్లా కరెంట్ ఎట్లాంటి సిచ్యువేషన్లో ఉన్నారు అసలు మీ partner? Oh my god, three of swords. ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు మీ పార్ట్నరు. మీ పార్ట్నర్ వచ్చేసి థర్డ్ పార్టీ ఎనర్జీలో ఉన్నారు, థర్డ్ పార్టీ కంట్రోల్లో ఉన్నారు మొత్తానికి. సో థర్డ్ పార్టీ నుంచి వీళ్ళకు చాలా బ్యాడ్ సిచ్యువేషన్స్ ఎదురవుతున్నాయి, మానసిక సంక్షోభం అనుభవిస్తున్నారు వీళ్ళు. మెంటల్ పీస్ లేదు మీ పార్ట్నర్కి. Yes, five of cups. So వీళ్ళకు థర్డ్ పార్టీ థర్డ్ పార్టీ నుంచి ఎదురు దెబ్బ తగిలింది, మనసుకు గాయమైంది. సో అందువల్ల వీళ్ళు మానసిక సంక్షోభానికి గురవుతున్నారు. సో వీళ్ళు అసలు ఈ రిలేషన్షిప్లో ఎట్లాంటి పాజిటివిటీ లేదు, ఒక క్లారిటీ అనేది లేదు. సో వీళ్ళు మళ్ళీ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. సో ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఉన్న త్రీ కప్స్ మాత్రమే చూస్తున్నారు, ఇక్కడ వెనకాల ఉన్న టూ కప్స్ చూడట్లేదు వీళ్ళు. సో వీళ్ళు ఖచ్చితంగా మళ్ళీ మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. ఒంటరిగా ఉండిపోయారు ఇప్పుడు మీ పార్ట్నర్. ఇంకా ఎస్, వీళ్ళు క్రాస్ రోడ్స్లో ఉన్నారండి. వీళ్ళు క్రాస్ రోడ్స్లో ఉన్నారు, అసలు ఎటు తేల్చుకోలేని స్థితిలో ఉన్నారు మీ పార్ట్నరు. అసలు ఒక క్లారిటీ లేదు, నెగిటివిటీ అనేది తగ్గింది. రెండు విషయాల మీద జగులు చేస్తున్నారు. సో రెండు విషయాల మధ్య జగులు చేస్తున్నారు, డైలామాలో ఉన్నారు. తనను తానే తిట్టుకుంటున్నారు, అనవసరంగా నేను ఈ రిలేషన్షిప్లో ఉన్నానా, అసలు థర్డ్ పార్టీతో అనవసరంగా ఇన్ని రోజులు రిలేషన్షిప్లో ఉన్నానా అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. ఒక మెచ్యూర్డ్ పర్సన్గా ఆలోచిస్తున్నారు ఇప్పుడు వీళ్ళు.
సో మీ పార్ట్నరు తన సబ్ కాన్షియస్ మైండ్లో మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? ఎస్, మీ పార్ట్నర్ అంటున్నారు ఇక్కడ మీ ఇద్దరిది ఒక అన్కండిషనల్ లవ్ అని. సో మీ ఇద్దరికి ఒక డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి, మీ ఇద్దరిది ఒక జన్మ జన్మల బంధం అని చెప్పేసి మీ పార్ట్నర్ మీ గురించి అనుకుంటున్నారు. ఇంకా మీ పార్ట్నర్ ఏమనుకుంటున్నారు? సో మీ పార్ట్నర్ వచ్చేసి ఇక్కడ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. సో మీ పార్ట్నర్ మీ దగ్గరికి రావాలి, తన ప్రేమను ఇవ్వాలని చెప్పేసి అనుకుంటున్నారు. మీ పార్ట్నర్కి మీరంటే చాలా ప్రేమ ఉందండి. సో మీ పార్ట్నర్ థర్డ్ పార్టీ గురించి ఏమనుకుంటున్నారు? సో థర్డ్ పార్టీకి మరి మీ పార్ట్నర్కు మధ్య గొడవలు అయ్యాయి. సో పా థర్డ్ పార్టీ వచ్చేసి ఒక డెవిలిష్ నేచర్ ఉన్న పర్సన్. సో ఈయన ఈయన అసలు ఓవరాల్గా మంచి పర్సన్ కాదు, పాజిటివ్ పర్సన్ కాదు. ఇతను మీ లైఫ్లోకి వస్తే మీరు మీ లైఫ్ ఎంత మాత్రం కూడా ఫ్రూట్ఫుల్ రిలేషన్గా ఉండదు. సో ఖచ్చితంగా కూడా థర్డ్ పార్టీ ఇక్కడ ఖచ్చితంగా థర్డ్ పార్టీ వచ్చేసి ఒక డెవిలిష్ నేచర్ ఉన్న పర్సన్. సో ఇక్కడ వచ్చేసి మీరు ఏమనుకుంటున్నారు మీ పార్ట్నర్ గురించి? సో మీరు మీ పార్ట్నర్తో రీయూనియన్ చేయాలనుకుంటున్నారండి. సో ఖచ్చితంగా మీ పార్ట్నర్కి మీకు రీయూనియన్ ఉంది. So six of cups, so water sign. ఇక్కడ వచ్చేసి కర్కాటక, వృశ్చిక, మీనరాశి వాళ్ళు కనిపిస్తున్నారు. క్యాన్సర్, స్కార్పియో అండ్ పైసిస్ వాళ్ళు కనిపిస్తున్నారు. ఖచ్చితంగా మీరు మీ పార్ట్నర్తో రీయూనియన్ చేయాలని అనుకుంటున్నారు. Yes, page of wands. So ఇక్కడ వచ్చేసి ఒక ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలని చెప్పేసి మీరు అనుకుంటున్నారు మీ పార్ట్నర్తో. సో మీ పార్ట్నర్ అంటే మీరు ఒక ప్యాషన్ ఉంది, డిజైన్ ఉంది, మీ ఇద్దరిది కూడా ఒక unconditional love. So third party ఏమనుకుంటుంది మీ పార్ట్నర్ గురించి? థర్డ్ పార్టీ ఏమనుకుంటుంది? సో థర్డ్ పార్టీ వచ్చేసి ట్రెడిషనల్గా మ్యారేజ్ చేసుకోవాలని ఆలోచనలో ఉన్నారు. కానీ థర్డ్ పార్టీ నుంచి ఇక్కడ వీళ్ళకు ఆల్రెడీ ఎదురు దెబ్బ తగిలింది, మనసుకు గాయమైంది. థర్డ్ పార్టీ అంటే ఎంత మాత్రం కూడా మీ పార్ట్నర్కి ఇష్టం లేదు. సో అందుకే వీళ్ళు మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. కానీ థర్డ్ పార్టీ ఏమో ట్రెడిషనల్గా మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. ఎస్, సో థర్డ్ పార్టీతో రిలేషన్షిప్లో ఉండాలా వద్దా అని చెప్పేసి కూడా ఇక్కడ మీ పార్ట్నర్ ఆలోచిస్తున్నారు, డిస్కస్ చేస్తున్నారు, ఒక యాక్షన్ అనేది తీసుకోవాలనుకుంటున్నారు. థర్డ్ పార్టీ వచ్చేసి ట్రెడిషనల్గా మీ పార్ట్నర్ని మ్యారేజ్ చేసుకోవాలని అనుకుంటున్నారు. కానీ మీ పార్ట్నర్ మాత్రం ఎంత ఎంత మాత్రం కూడా థర్డ్ పార్టీ అంటే ఇష్టం లేదు. థర్డ్ పార్టీ నుంచి మూవ్ ఆన్ అయిపోవాలని చెప్పేసి అనుకుంటున్నారు. సో మరి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ నుంచి మీ పార్ట్నర్ మూవ్ ఆన్ అవుతారా లేదా చూద్దాం అసలు. ఎస్, తప్పకుండా మూవ్ ఆన్ అవుతారండి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ నుంచి మీ పార్ట్నరు. సో ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ నుంచి మీ పార్ట్నర్ ఖచ్చితంగా మూవ్ ఆన్ అవుతారు, మళ్ళీ మీ దగ్గరికి వస్తారు, మీతో కాంటాక్ట్లోకి వస్తారు, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటారు, నో డౌట్ అండి. సో మీ పార్ట్నర్ పాస్ట్, ప్రెజెంట్, ఫ్యూచర్ ఏంటి? మీ partner past, present and future. Me past, present and future. So పాస్ట్లో మీరు వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు, ఒక రైట్ టైం కోసం ఎదురు చూశారు మీరు. సో ప్రజెంట్ వచ్చేసి మీ ఇద్దరిది ఒక జన్మ జన్మల బంధం బంధం అండి. పాస్ట్ లైఫ్ కనెక్షన్ మీది, ఒక సోల్మేట్ కనెక్షన్ మీది ప్రజెంట్ వచ్చేసి. సో ఫ్యూచర్లో మీరు మీ ఇద్దరి మధ్య ఉన్నటువంటి అనవసరమైన గొడవలు, అనవసరమైన కమ్యూనికేషన్స్ అన్నీ కూడా కట్ ఆఫ్ చేయాలని చెప్పేసి మీరు అనుకుంటారు. సో మీరు వచ్చేసి పాస్ట్లో చాలా ఆప్షన్స్ ఉన్నాయి మీకు, వేరియస్ ఆలోచనలతో సతమతం అయిపోయారు పాస్ట్లో. Children issue, family issue, career issue, ఇట్లాంటి చాలా రకాల చాయిసెస్ ఉన్నాయి మీకు పాస్ట్లో. సో ప్రజెంట్ వచ్చేసి మీరు మీ ఫీలింగ్స్ని, ఎమోషన్స్ బ్యాలెన్స్గా ఉంచుకొని మూవ్ ఆన్ అయిపోదాం అనుకుంటున్నారు. మనసులో ఏదో బాధపడుతున్నారు కానీ ఆ బాధ ఏంటనేది చెప్పట్లేదు. సో ఫ్యూచర్లో మీరు మూవ్ ఆన్ అయ్యే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి, ఎందుకంటే ఇక్కడ third party situation ఉంది. సో మీ పార్ట్నరు మీకు మీ పార్ట్నర్ మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇస్తారా లేదా అసలు చూద్దాం. మీ పార్ట్నర్ మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇస్తారా లేదా? ఎస్, తప్పకుండా ఇస్తారండి. మీ పార్ట్నర్ ఖచ్చితంగా మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇస్తారు. ఎందుకంటే ఇక్కడ థర్డ్ పార్టీ అంటే అస్సలే వీళ్ళకి థర్డ్ పార్టీ మీద ఇంట్రెస్ట్ లేదు. థర్డ్ పార్టీతో గొడవలు అయ్యాయి, వీళ్ళు థర్డ్ పార్టీ నుంచి మూవ్ ఆన్ అవుతారు అంటే థర్డ్ పార్టీ నుంచి మూవ్ ఆన్ అవుతారని చెప్పేసి కూడా ఆల్రెడీ యూనివర్స్ చెప్పింది. సో ఖచ్చితంగా మీ మీ పార్ట్నర్ మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇస్తారు, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటారండి, నో డౌట్. సో మీ పార్ట్నర్ మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. మీ పార్ట్నర్ మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? సో మీ పార్ట్నర్ మేషరాశి అయితే ఒక హ్యాపీ ఫ్యామిలీ కావాలనుకుంటున్నారు మీతో. మీ పార్ట్నర్ సింహరాశి అయితే వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు వీళ్ళు. సో మీ పార్ట్నర్ ధనస్సు రాశి అయితే మీ యొక్క జన్మ జన్మల బంధం మీది. మీ పార్ట్నర్ కర్కాటక రాశి అయితే సో వీళ్ళకి స్లీప్లెస్ నైట్స్ నడుస్తున్నాయి. సో మీ పార్ట్నర్ వృశ్చిక రాశి అయితే చాలా డిప్రెషన్లో ఉన్నారు. మీ పార్ట్నర్ మీనరాశి అయితే మీకు న్యాయం చేయాలనుకుంటున్నారు ఈ రిలేషన్షిప్కు సంబంధించి. మీ పార్ట్నర్ జెమినై మిథున రాశి అయితే సో వీళ్ళు చాలా డిప్రెషన్లో ఉన్నారు, రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, గిల్టీ ఫీల్ అవుతున్నారు. మీ పార్ట్నర్ తులారాశి అయితే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. మీ పార్ట్నర్ కుంభరాశి అయితే వీళ్ళకి థర్డ్ పార్టీ నుంచి ఎదురు దెబ్బ తగిలిందండి వీళ్ళకు. మీ పార్ట్నర్ వృషభ రాశి అయితే మీకు ఒక ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు వీళ్ళు, లవ్ ఆఫర్ అయినా ఉండొచ్చు, బిజినెస్ ఆఫర్ అయినా ఉండొచ్చు. మీ పార్ట్నర్ కన్యా రాశి అయితే సేమ్ వీళ్ళు మీకు బిజినెస్ సంబంధించి ఏదో ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారండి. సో మకర రాశి అయితే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలని చెప్పేసి అనుకుంటున్నారు. సో ఒరాకిల్ కార్డ్స్లో మీ ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయో చూద్దాం.
సో ఒరాకిల్ కార్డ్స్లో మీ ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయి? ఇది వచ్చేసి మీ పార్ట్నర్ ఎనర్జీ, ఇది మీ ఎనర్జీ, ఇది మ్యూచువల్ ఎనర్జీ. సో మీ పార్ట్నర్ వచ్చేసి door to personal healing and happiness. So మీరు హీల్ అవుతున్నారు. సో మీరు వచ్చేసి డోర్ టు రొమాన్స్. సో మీ ఇద్దరి మధ్య రొమాన్స్ వస్తుంది. Angel of balance. So మీరు వచ్చేసి ఇద్దరు మ్యూచువల్, ఇది ఇద్దరు ఫీలింగ్స్ అండి. ఏంజిల్ ఆఫ్ బ్యాలెన్స్ వచ్చేసి ఇద్దరికి ఒకరంటే ఒకరు ఒకరు ఇష్టం ఉంది, కానీ ఇష్టం లేనట్టుగా ఒక మాస్క్ వేసుకొని కూర్చున్నారు. సో ఇది వచ్చేసి ఈరోజు రీడింగ్ ఫ్రెండ్స్. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. Thank you friends.